మొట్టమొదటిగా దేవుడు తెలియజేస్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, నాయన, ఆకాశంలో ఉండేటువంటి ఆ సూర్యుణ్ణి, ఆ చంద్రుణ్ణి, ఆ నక్షత్రాల్ని, ఆ గ్రహాల్ని ఆరాధించడానికి అవి దేవుళ్ళు కాదు. నా చేత సృష్టింపబడినటువంటి వస్తువులు తప్ప వాటికి ఎటువంటి శక్తి లేదు, వాటికి ఎటువంటి పవర్స్ లేవని భగవంతుడు చెప్తున్నాడండి. భగవంతుడు చెప్తున్నాడు. ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి, మైండ్ పెట్టి ఆలోచించండి. ఆకాశంలో ఉండేటువంటి ఆ సూర్యుడు ఒక నక్షత్రం, సూర్యుడు ఒక నక్షత్రం, భూమి ఒక గ్రహం. మనం ఉంటున్నటువంటి భూమి ఉంది చూసారా, ఈ భూమి ఒక గ్రహం. అంటే దేవుడు వీటన్నిటిని ఎందుకు కలగజేశాడంటే, మనిషికి ఎందుకు ఇచ్చాడంటే, మనుషుల యొక్క అవసరతల కోసమే దేవుడు ఇచ్చాడు తప్ప వాటిని పూజించమని దేవుడు ఎక్కడా చెప్పలేదండి. వాటిని ఆరాధించమని దేవుడు ఎక్కడా చెప్పలేదు. అయినా మీరు ఒక విషయాన్ని ఆలోచించండి, సృష్టికర్త ఒకే ఒక ఆయన ఉన్నాడు. ఆయన సృష్టికి పైగా ఉన్నాడు. సృష్టిని చేసినవాడు దేవుడు కానీ సృష్టి దేవుడు కాదు కదా. సూర్యుడు దేవుడు కాదు కదా, నక్షత్రాలు దేవుడు కాదు కదా, భూమి దేవుడు కాదు కదా, మనం పీల్చుకునేటువంటి గాలి దేవుడు కాదు కదా, మనం తాగేటువంటి వాటర్ దేవుడు కాదు కదా. మరి దేవుడు అంటే ఎవరు? మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడండి. ఆయనే దేవుడు, ఆయనే మన ఫాదర్. ఆయన సృష్టికి పైగా ఉన్నాడు, సృష్టిని చేసిన వాడైన ఆయన మనం ఆరాధించాలి తప్ప ఏదో ఒక వస్తువుని చూపించి ఆ వస్తువునే మనం మొక్కాలి, ఆ వస్తువునే మనం ఆరాధించాలి అంటే అది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు. ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది, మీకే అర్థమవుతుంది ప్రియులారా.